RUDROJI CREATIONS YouTube ఛానల్కు స్వాగతం. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం సంపూర్ణ మార్గదర్శి. తిరుమల కొండలపైన కొలువైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ప్రపంచంలోనే అత్యంత ప్రసిద్ధి చెందిన, అత్యధిక భక్తులు సందర్శించే పుణ్యక్షేత్రాలలో ఒకటి. ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లాలో ఉన్న ఈ దివ్యధామం కోట్లాది మంది భక్తులకు పవిత్ర పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతోంది. దైవం మరియు ప్రాముఖ్యత. ఇక్కడి ప్రధాన దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. ఆయన్ని శ్రీనివాసుడు, బాలాజీ, వెంకటాచలపతి అని కూడా పిలుస్తారు. కలియుగంలోని కష్టాల నుండి మానవాళిని రక్షించడానికి శ్రీవారు భూమిపై అవతరించారని నమ్ముతారు. అందుకే ఈ పుణ్యక్షేత్రాన్ని కలియుగ వైకుంఠం అని, స్వామివారిని కలియుగ ప్రత్యక్ష దైవం అని కీర్తిస్తారు. ఈ ఆలయం అష్టవిష్ణు స్వయంభూ క్షేత్రాలలో ఒకటి. చరిత్ర మరియు వాస్తుశిల్పం. ఈ ఆలయం క్రీసా మూడు వందల్లోనే ప్రారంభమైందని నమ్ముతారు. చోళులు, పాండ్యులు, విజయనగర రాజులు వంటి అనేక రాజవంశాలు దీని విస్తరణకు, సంస్కరణలకు గణనీయంగా దోహదపడ్డాయి. తొండమాన్ చక్రవర్తి ఈ ఆలయ ప్రారంభ నిర్మాణానికి కారకులని చెబుతారు. ఈ ఆలయం దక్షిణ భారత ద్రావిడ వాస్తుశిల్పానికి అద్భుతమైన ఉదాహరణ. ఆలయ గర్భగుడిని ఆనంద నిలయం అని పిలుస్తారు. విజయనగర సామ్రాజ్యం ఆలయ సంపద మరియు విస్తరణకు విశేషంగా కృషి చేసింది. ముఖ్యంగా శ్రీకృష్ణదేవరాయలు పదిహేను వందల పదిహేడులో ఆనంద నిలయం పైకప్పును బంగారంతో తాపడం చేయించారు. పదకొండు నుండి పన్నెండవ శతాబ్దాలలో ప్రముఖ వైష్ణవ తత్వవేత్త శ్రీ రామానుజాచార్యులు వైఖానస ఆగమ సంప్రదాయం ప్రకారం ఆలయ ఆచారాలను క్రమబద్ధీకరించారు. దర్శనం మరియు సేవల సమయాలు. ఆలయం సాధారణంగా తెల్లవారుజామున అర్ధరాత్రి రెండున్నర గంటలకు తెరిచి మరుసటి రోజు రాత్రి అర్ధరాత్రి ఒకటిన్నర గంటల వరకు మూసివేయబడుతుంది. శుక్రవారాలు మరియు పండుగల సమయంలో కొన్ని మార్పులు ఉండవచ్చు. సుప్రభాత సేవ, స్వామిని మేల్కొలపడం సాధారణంగా ఉదయం అర్ధరాత్రి రెండున్నర తెల్లవారుజాము మూడు గంటల మధ్య జరుగుతుంది. సర్వదర్శనం, అందరికీ ఉచిత దర్శనం సాధారణంగా ఉదయం ఉదయం ఎనిమిదిన్నర గంటలకు ప్రారంభమై రాత్రి వరకు కొనసాగుతుంది. రద్దీని బట్టి వేచి ఉండే సమయం కొన్ని గంటల నుండి ఇరవై నాలుగు గంటలకు పైగా పట్టవచ్చు. ప్రత్యేక ప్రవేశ దర్శనం మూడు వందల రూపాయలు వేగంగా దర్శనం చేసుకోవడానికి అవకాశం కల్పిస్తుంది. దీనిని ఆన్లైన్లో లేదా టికెట్ కౌంటర్లలో బుక్ చేసుకోవచ్చు. సమయాలు మారుతూ ఉంటాయి. సాధారణంగా ఉదయం ఉదయం పది గంటల నుండి సాయంత్రం తెల్లవారుజాము ఐదు గంటల వరకు లేదా ఉదయం ఉదయం పదకొండు గంటల నుండి రాత్రి ఉదయం పదకొండున్నర వరకు. విఐపి బ్రేక్ దర్శనం వివిఐపీలు మరియు విఐపీల కోసం సాధారణంగా తెల్లవారుజామున ఉంటుంది. దివ్య దర్శనం అలిపిరి లేదా శ్రీవారి మెట్టు మార్గాల ద్వారా కాలినడకన వచ్చే భక్తుల కోసం. టోకెన్లు తనిఖీ కేంద్రాల వద్ద పంపిణీ చేయబడతాయి. వృద్ధులు శారీరక వికలాంగులు, శిశువులతో తల్లిదండ్రులు ఒకటి సంవత్సరంలోపు మరియు ఎన్ఆర్ఐల కోసం ప్రత్యేక దర్శనం స్లాట్లు అందుబాటులో ఉన్నాయి. ఆర్జిత సేవలు, చెల్లింపు పూజలు, తోమాల సేవ, అర్చన, కళ్యాణోత్సవం మొదలైనవి రోజులో వివిధ సమయాల్లో జరుగుతాయి. వీటికి ముందుగానే బుక్ చేసుకోవడం అవసరం. వస్త్రధారణ నియమాలు. తిరుమల ఆలయానికి వెళ్లేటప్పుడు మర్యాదపూర్వకమైన మరియు సంప్రదాయ దుస్తులు తప్పనిసరి. పురుషులు ధోవతులు లేదా పైజామాలతో పాటు పై వస్త్రం, చొక్కా లేదా కుర్తా ధరించాలి. స్త్రీలు చీరలు, లంగా ఓణి, సల్వార్ కమీజ్ లేదా చుడీదార్లతో పాటు పై వస్త్రం, దుపట్టా ధరించాలి. నిషేధం: షార్ట్స్, స్కర్ట్స్, స్లీవ్లెస్ టాప్స్ మరియు అసభ్యకరమైన దుస్తులు వంటి పాశ్చాత్య దుస్తులు ఖచ్చితంగా అనుమతించబడవు. ఇతర ఆంక్షలు: ఆలయం లోపల ఫోటోగ్రఫీ మరియు వీడియోగ్రఫీ ఖచ్చితంగా నిషేధించబడింది. తోలు వస్తువులు, బెల్టులు, పర్సులు మొదలైనవి ఆలయ ప్రాంగణంలో సాధారణంగా అనుమతించబడవు. ప్రవేశించే ముందు పాదరక్షలను తీసివేయాలి. వసతి: ఆలయాన్ని నిర్వహించే తిరుమల తిరుపతి దేవస్థానములు టిటిడి తిరుమల కొండలపై మరియు తిరుపతి కొండ దిగువన రెండింటిలోనూ వివిధ వసతి సౌకర్యాలను అందిస్తుంది. తిరుమలలో బడ్జెట్ స్నేహపూర్వక నుండి మరింత విలాసవంతమైనవి వరకు వివిధ ధరలతో అనేక గెస్ట్ హౌజులు మరియు కాటేజీలు ఉన్నాయి. Narayanagiri guest house, Ram Bagicha guest house, M B C కాటేజీలు మొదలైనవి అందుబాటులో ఉన్నాయి. తిరుపతిలో T T D Srinivasam complex, Madhavam guest house మరియు విష్ణు నివాసం వంటి వసతి సముదాయాలను కూడా అందిస్తుంది. తిరుపతిలో అనేక ప్రైవేట్ హోటల్స్ కూడా ఉన్నాయి. బుకింగ్: ముఖ్యంగా పండుగల సమయంలో మరియు సెలవు దినాలలో గదులు త్వరగా నిండిపోతాయి కాబట్టి వసతిని ముందుగానే బుక్ చేసుకోవడం చాలా మంచిది. భక్తులకు ముఖ్యమైన చిట్కాలు: ముఖ్యంగా రద్దీ సమయాల్లో లేదా ప్రత్యేక సేవలకు హాజరు కావాలనుకుంటే దర్శనం టిక్కెట్లు మరియు వసతిని ముందుగానే బుక్ చేసుకోండి. కఠినమైన వస్త్రధారణ నియమాల ప్రకారం సరిగా దుస్తులు ధరించండి. ముఖ్యంగా సర్వదర్శనం కోసం పొడవైన క్యూలకు సిద్ధంగా ఉండండి. వసతి లేదా దర్శనం టిక్కెట్ల కోసం దళారులను ఆశ్రయించవద్దు. హుండీలో మాత్రమే కానుకలు సమర్పించండి. ఆలయ ప్రాంగణం లోపల పాదరక్షలు అనుమతించబడవు. తిరుమలలో మాంసాహారం మరియు మద్యం నిషేధించబడ్డాయి. ఆలయ ప్రాంగణంలో శాంతిని మరియు గౌరవాన్ని పాటించండి. తిరుమల సందర్శన చాలా మందికి లోతైన ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తుంది. ముందుగానే ప్రణాళిక చేసుకోవడం ద్వారా సుఖమయమైన మరియు సంతృప్తికరమైన యాత్రను నిర్ధారించుకోవచ్చు. ఈ సమాచారం మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.
తిరుమల కొండపై వెలసిన జ్యోతి శ్రీవారి సన్నిధి, పరమ పవిత్ర స్థలమది. ఓ వెంకటేశ, నీ రూపం సౌందర్యపు మహిమా. గోపురాల గర్జన వినిపించు ప్రతి గాలి, తౌవరగా చేరవా సన్నిధి కలియాలి. ఓ వెంకటేశ, ఓ వెంకటేశ, నీ చరణం తాకాలే నా ఆశ. ఓ వెంకటేశ, నీ కరుణా సుధా. వెంకటాద్రిపై చల్లని పవనాలు, నిన్ను నిత్యం జపించే భక్తుల పలుకులు, నవగ్రహాలకే నీ కీర్తి వెలుగులు. ఆలయం దారిలో గంటల నాదం, ప్రతి దారి చూపుతది నీ చరితం. ఓ వెంకటేశ, ఓ వెంకటేశ, నీ చరణం తాకాలే నా ఆశ. ఓ వెంకటేశ, నీ కరుణా సుధా. ఆలయం దారిలో గంటల నాదం, ప్రతి దారి చూపుతది నీ చరితం. ఓ వెంకటేశ, ఓ వెంకటేశ, నీ చరణం తాకాలే నా ఆశ. ఓ వెంకటేశ, నీ కరుణా సుధా. తిరుమల కొండ నీ ఒడిలో గాలి గుండ్రం నాట్యమాడుతుంది. సూర్యకిరణాలు గిరులపై జారుతాయి, ఎటు చూసినా చరిత్రే పలుకుతుంది. తిరుమల కొండ ఒక కరుణ వృక్షం, నీ నీడలోనే ఉంటే చాలు నాకు. నువ్వు ఆశ్రయం, నువ్వు ఆశ్రయం, తిరుమల కొండ స్వర్ణ మంటపం.
నడిచే దారి పూలతో గాలిపాట, దివ్యదారికి నీ స్మృతి తోడు. ఎన్ని కోరికలున్నా నీ ముందు చిన్నవి, నీ నామం చెప్పగానే అన్ని తీరిపోతాయి. శ్రీవారి చిరునవ్వు చూసే క్షణం జీవితానికే అర్థం. తిరుమల కొండ నీ ఒడిలో గాలి గుండ్రం నాట్యమాడుతుంది. సూర్య కిరణాలు గిరులపై జారుతాయి. ఎటు చూసినా చరిత్రే పలుకుతుంది. తిరుమల కొండ ఒక రుణ వృక్షం, నీ నీడలోనే ఉంటే చాలు నాకు. నువ్వు ఆశ్రయం, నువ్వు ఆశ్రయం, తిరుమల కొండ స్వర్ణ మంటపం. వేణుగానం వినిపిస్తుంది మాలగానం, శ్రీవారి చరణాల చుట్టూ తిరుగుతుంది మనసు. గవిపరచిన పరవశపు పరచడం, నీ ఒడిలో మిగిలే ప్రశాంతతే నిత్యం.